మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో ఈరోజు జీవాహారం ఆత్మీయ కుటుంబం అంతటికీ వందనములు. ఈరోజు జీవాహారము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 8వ వచనము. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా. ఒక వ్యక్తికి లేదా ఒక మనిషికి మనం ఇచ్చేటువంటి అధికమైన ప్రాముఖ్యతను, ప్రయారిటీని, మన జీవితంలో వారి పాత్రను, అధికమైన కేరింగ్ను మనము ప్రేమ అని పిలుస్తాం. మనకు కొన్ని పదాలు తెలుగులో ఉన్నాయి, కానీ కొన్ని పదాలకు కేవలము లవ్ అని అంటారు. భార్యాభర్తల మధ్య ఉన్న ప్రేమకు, తల్లి బిడ్డకు మధ్య ఉన్న ప్రేమకు, తోబుట్టువుల మధ్య ఉన్న ప్రేమకు, దేవుడికి మన మీద ఉన్న ప్రేమకు చాలా వ్యత్యాసం ఉందండి. దేవుడి ప్రేమ అగాపే ప్రేమ, ఎల్లలు లేని ప్రేమ, అమూల్యమైన ప్రేమ. అది unconditional love, ever lasting love అని అంటారు. ఇక్కడ దేవుడు నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుతానని సెలవిస్తున్నారు. వాత్సల్యం అనగా ఒక చంటి బిడ్డ మీద తన తల్లికి ఉన్నటువంటి ప్రేమను మనము తెలుగులో వాత్సల్యం అని అంటాము. అంటే దేవుడు ముదిమి వచ్చే వరకు నిన్ను తన చంకనెత్తుకొని చంటి బిడ్డలాగా చూసుకునే ప్రేమ ఆయనది. నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుదని దేవుడు సెలవిస్తున్నాడు. నోవాహు కాలంలో జల ప్రళయం గురించి నోవాహుకు దేవుడు హెచ్చరించినప్పుడు 120 సంవత్సరంలో నోవాహు సువార్త ప్రకటించాడండి ఆ ప్రజలందరికీ. కానీ వారెవ్వరు కూడా లోబడలేదు. నోవాహు కుటుంబం తప్ప బయట వ్యక్తి ఒక్కరు కూడా ఓడలోనికి వచ్చినట్టుగా అక్కడ కనిపించదు మనకు. 120 సంవత్సరాల సువార్తను ఒక్క వ్యక్తి కూడా అంగీకరించలేనంత పాపములో కఠినమైన హృదయాలు ఉన్న జీవితాల్లో మునిగిపోయి ఉన్నారు. దేవుడు ఆ జలప్రలయం ద్వారా మానవ కోటిని నాశనం చేసిన తర్వాత ఆయన ఎంతగానో బాధపడి ఉన్నాడు. అందుకే ఇక మీదట ఎప్పుడు కూడా నేను ఈ విధంగా చెయ్యను, జలములు భూమి మీదకి ఇకను పొర్లి రావని నోవహు కాలమున ఆయన ఒట్టు పెట్టుకున్నాడు. ఆ ఒట్టుకు గుర్తుగా ఆయన ఇంద్రధనస్సును ఆకాశంలో ఉంచి ఉన్నాడు. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదని దేవుడు సమాధానం విషయమైన నా నిబంధన తొలగిపోదని నిబంధన చేసి ఉన్నాడు. కనుక మన మీద జాలి పడుతున్నాడు దేవుడు. ఇదిగో సొదొమ గొమొర్రా పట్టణము పాపము ఆకాశమునంటున్నంతగా పెరిగిపోయింది. అందుకే దేవుడు దాన్ని అగ్నితో కాల్చివేసి ఉన్నాడు. కానీ నినివే పట్టణ వాసులు 3 దినములు ఉపవాసం ఉండి నినివే పట్టణస్తులు చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించున్నాడు. వారిని ఏమాత్రము నాశనం చేయక వారి యొక్క పశ్చాత్తాపమును దేవుడు క్షమించి ఉన్నాడు. కనుక దేవుడు నిన్ను చంటి బిడ్డ వలె ప్రేమిస్తున్నప్పుడు ఆయన ప్రేమను తోసివేయమాకు. ప్రేమను సహోదరి సహోదర, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదనని దేవుడు సెలవిస్తుండగా దేవునికి ఎంతకాలము దూరమై ఉండి జీవిస్తావు? ఎంతకాలము పూర్తిగా నీ జీవితంలోకి ఆయనను ఆహ్వానించకుండా, నీ జీవితం మీద ఆయనకు అధికారం ఇవ్వకుండా దేవాది దేవుని మాటను ఎంతకాలం నిర్లక్ష్యం చేస్తావు? యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడని వాక్యం సెలవిస్తుంది. కనుక ఆయన సమీపంలో ఉన్నప్పుడే పరిగెత్తి ఆయన చెంతకురా ప్రియమైన సహోదరి సోదర. నీ చింతలు యావత్తు మరిచేసి, నీ యొక్క సమస్యలు యావత్తు మరచి నువ్వు దేవుని యొద్దకు వచ్చినట్లయితే ఆయన వాటన్నిటి మీద నీకు జయం అనుగ్రహిస్తాడు, వాటన్నిటి మీద నీకు అధికారం అనుగ్రహిస్తాడు. నువ్వు వాటిని ఏలుతావు. పాపము నిన్ను ఏలకుండా నీ బంధకాలన్నింటినీ కూడా తుత్తునీలుగా చేయగల శక్తిని దేవుడు నీకు దయచేస్తాడు యేసు నామములో. హల్లెలూయా. చంటి బిడ్డకు ఆకలి వేస్తుందని చంటి బిడ్డ నోరు తెరిచి అడగలేదు కదండి. అమ్మా నాకు ఆకలి అవుతుంది, నెయ్యి వేసి అన్నం వేసి కలిపి నాకు గోరుముద్దలు తినిపించవా అని అడగదు. అయినప్పటికీ ఆ బిడ్డ బాధ, ఆ బిడ్డ ఆకలి తల్లి వెంటనే కనిపెట్టగలదు. ఎన్ని పనులున్నా సరే వదిలివేసి బిడ్డ ఆకలి తీర్చడానికి పరుగున వచ్చి చంకనెత్తుకుని బిడ్డను బుజ్జగించి తినిపించి నిద్రపోయే వరకు ఆ తల్లి రెస్ట్ తీసుకోదు. అలాంటి దేవుడు నువ్వు నేను కలిగి ఉన్నాం. అందుకు మనం ఎంతో ధన్యులమని ఈ ఉదయకాలమున మరొకసారి నీకు జ్ఞాపకం చేస్తున్నాను. యెహోవాను దేవుడుగా కనుల జనులు ధన్యులు. ప్రతి దినము ప్రతి దినము దేవుడు నీకు ఇచ్చుచున్న మరొక అవకాశం, మరొక అవకాశం గుర్తు చేసుకో, జ్ఞాపకం ఉంచుకో. యిర్మీయా 31:3 సెలవిస్తున్నాడు కదా దేవుడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనుక విడువకని ఎడల కృప చూపుచున్నానని సెలవిస్తున్నాడు. కనుక ఇశ్రాయేలు కన్యక నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురలను వాయింతువు, సంభ్రమ పడువారి నాట్యములో కలిసెదవు అంటూ దేవుడు సెలవిస్తున్నాడు. నీవు ఎటువంటి స్థితిలో ఉన్నావు? ఒకవేళ నీ దుఃఖమును, నీ యొక్క బాధలను, నీ కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక ఈ ఉదయకాలం ఆయన నిన్ను చంకనెత్తుకొని నిన్ను లాలించుటకు, నిన్ను ముద్దాడుటకు, నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా తీర్చివేసి నిన్ను అందలం ఎక్కించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక ప్రియమైన సహోదరి సహోదర, నువ్వు దేవుని ప్రేమను అర్థం చేసుకుని నువ్వు వచ్చిన యెడల నువ్వు బ్రతికెదవు. నోవాహు కుటుంబము ఓడలోనికి వెళ్ళి రక్షింపబడినట్లుగా నీవు కూడా యేసుక్రీస్తు నావలోనికి వచ్చి రక్షణను తీసుకుంటావు. ఎల్లకాలము ఎల్లవేళలా దేవునితో సహవాసము చేయదానిగా నీవు ఉండాలని, సహవాసము చేయి బిడ్డగా నీవు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇదిగో దావీదునకు దేవుడు మాట ఇచ్చినాడు, నీ జీవితకాలం అంతయు నీ సంతానంలో ఒక్కడైనను సింహాసనం మీద ఉండకుండా ఉండడు అని సెలవిచ్చినాడు. ఆ యొక్క వాగ్దానము నెరవేర్చుటకు ప్రభువు తానే దిగివచ్చి శరీరధారిగా మన మధ్య కృపాసత్య సంపూర్ణుడుగా నివసించి సిలువ వేయబడి పునరుద్ధానుడై రాజులకు రాజుగా ప్రభువులకు ప్రభువ ఎల్లప్పుడూ దావీదు సింహాసనాన్ని అధిష్ఠించిన యూదా గోత్రపు సింహము ఆయన. అటువంటి రాజు ఈరోజు నిన్ను తన బిడ్డగా ఉండడానికి, తన వారసుడిగా ఉండడానికి, ఇదిగో జీవ గ్రంథంలో మనకి ఇచ్చినటువంటి, పరిశుద్ధ గ్రంథంలో మనకి ఇచ్చినటువంటి వాగ్దానములన్నీ నీవేని సెలవిస్తుండగా నీవు ఆలస్యం చేయడంలో ఏమైనా అర్థం ఉన్నదా ప్రియమైన సహోదరి సహోదర? దేవుడు త్వరగా వస్తున్నాడు కనుక మనము చివరి రోజుల్లో ఉంటున్నామని జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడు వస్తాడో ఎవ్వరికీ తెలియదు. కానీ ఇదిగో లోకంలో పాపము మితిమీరిపోతున్నప్పుడు, అనుచితమైన సంఘటనలు జరుగుతున్నప్పుడు మనమంతా గుర్తించాలి, మనమంతా సిద్ధపడాలి. బుద్ధిగల కన్యకల వలె మన దివిటీలను చక్కపరుచుకొని పెళ్లి కుమారుని కోసం మనమందరం ఎదురు చూడాలి. ఆ విందులో పాల్గొనాలంటే నీవు పెళ్లి వస్త్రములు ధరించాలి ఖచ్చితంగా. నీ మీద పెళ్లి వస్త్రములు లేకపోతే నువ్వు ఈడవబడి వెలుపటి చీకట్లోనికి వెళ్ళుదానిగా ఉంటావు, వెల్లువాడిగా ఉంటావు. కనుక అటువంటి శ్రమలు నీకు వద్దు. కనుక దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఇచ్చు మహిమ వస్త్రములు నువ్వు ధరించుకోవాలని దేవుడి ఉదయకాలంలో నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని సిద్ధపరిచి ఆయన తన చేతులు చాపి నిన్ను పిలుస్తున్నాడు. కనుక దేవుని మాటకు లోబడదాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, స్తుతుల మధ్య వాసుడా, నీకు వందనాల, స్తుతులు, స్తోత్రములయ్యా. మా రక్షణకర్త, మా రక్షణ శృంగమా, నా కొండ కోట ఆశ్రయ దుర్గమా, నా శైలమా, నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా. మోకరిల్లిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకో ప్రభా. నిత్యమైన కృపతో వాత్సల్యముతో నిన్ను పిలుస్తున్నాను, సెలవిస్తున్నావు ప్రభా. నీ ప్రేమను అర్థం చేసుకునే హృదయము ప్రతి బిడ్డకు దయచేయును గాక ప్రభా. యేసయ్యా, యేసు నామములో పొందుకొనును గాక ప్రభా. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నింటినీ ప్రభా యేసయ్య జ్ఞాపకం చేసుకుని, వారికి ఉన్న అప్పుల ప్రభా, వారిని వెనక్కు లాగుతున్న శరీరేచ్ఛల, వారు ఏ సంఖ్యలతో తండ్రి యేసయ్య నలిగిపోతున్నారు నాకైతే తెలియదు. కానీ నాయన ప్రభా, నీ దగ్గరకు వచ్చుటకు ఆటంకపరచు ప్రతి ఒక్కటి కూడా లయమైపోవును గాక ప్రభా. ఇదిగో ప్రార్థన విజ్ఞాపనల కోసం కోరిన వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. వారి జీవితాలు కట్టండి ప్రభా. మంచి జాబ్స్ దయచేయండి ప్రభా. జీవితంలో నిలదొక్కుకొనుటకు కావాల్సిన ప్రతి ఒక్క పరిస్థితిని, ప్రతి ఒక్క అవకాశాన్ని ప్రభు వారికి దయచేయండి ప్రభా. నీ స్వరమును గుర్తెరిగి ప్రభా వారి జీవితాన్ని తండ్రి క్రీస్తుని బండ మీద కట్టుకొనుటకు సహాయం చేయండి ప్రభా. ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. అనేకులకు సాక్షులుగా నీ ముందు నిలవబెట్టమని, సంఘములో నిలవబెట్టమని, వారిని స్థాపించమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ మా ప్రభును రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. ప్రార్థన అవసరతలు అడిగిన వారి గురించి నిత్యము ప్రార్థిస్తున్నామండి. దేవుడు మీకు తప్పక విడుదల కలుగజేసి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచును గాక. ఆమేన్.